కాలువలు ఇవన్నిటి కూడా రైతు రైతు అభ్యున్నతి కోసము, రైతులు అభివృద్ధి చెందడం కోసము ఈ కృషి చేయాలని, కాలువలు పంటలకు సంబంధించి కూడా అందరూ కూడా మెంబర్లు అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే కూడా అందరం కూడా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినాము. ఇదంతా కూడా ఫార్మర్స్ రిలేటెడ్ సంబంధించినటువంటిది. నాకుండే మార్కెట్ డైరెక్టర్ కూడా ఫార్మర్స్ రిలేటెడ్ సంబంధించింది కాబట్టి మనందరం కలిసి రైతుల యోగక్షేమాల గురించి మనం పాటుపడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
రాష్ట్ర మంత్రివర్యులు, మైనార్టీ మంత్రులు ఎన్ఎండి ఫరూక్ గారికి, ఎంపీ షబరి గారికి మరియు మా సీనియర్ తాతిరెడ్డి రెడ్డి గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు మరియు మా సభ్యులకు అందరూ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాను.
చెప్పునా చెప్పునా
నిలబడు, పక్కన నిలబడు, పక్కన నిలబడు.
చెప్పు. అవునా? చెప్పలేదు లేబా.
చెప్పు, మాట్లాడు, మాట్లాడు.
కాలువలు ఏదన్నా ఇబ్బందులు అంటే మేము.
నువ్వు మాట్లాడు, మాట్లాడు, నువ్వు మాట్లాడు.